హాయ్ అండి, అందరు బాగున్నారా? అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఈరోజైతే ఇక నా పూజ లేట్ అయింది, కంప్లీట్ అయిపోయింది. ఏ విధంగా చేశానో చూద్దాం. నేనైతే ఇగో దేవుణ్ణి ఈ విధంగానైతే ఇవాళ పువ్వులతోటి అలంకరించుకున్నాను. సత్యనారాయణ స్వామికి తులసి మాలతోటి అలంకరించుకున్నాను. శివపార్వతులకేమో చామంతి పూలు, దుర్గబంతి పూలతోటి అలంకరించుకున్నాను. మా చెట్టు కోసిన గులాబీ పూలు, అన్ని చామంతి పూలు అయితే ఇవి కొనుక్కొచ్చాను. ఏ విధంగానైతే నేను ఇవాళ మా దేవుళ్ళను అలంకరించుకు కూరడకుండను కూడా పూజించుకున్నాను. మళ్ళీ ఇంటి ముందర పూజించుకున్నాను దేవుళ్ళకి, దర్వాజా పై తులసి గద్దకి ఇట్లా పెట్టుకున్నాం దేవుడికి. రోజైతే ఇక ముగ్గులు ఈ విధంగా వేసాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.